హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. వాటర్లో బాగా ఎంజాయ్ చేసి మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసుకునేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది. అక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఇంకా ఏమన్నా ఉన్నాయా అని అక్కడున్న వారిని అడగ్గా బర్డ్స్ అండ్ ప్యారెట్స్ ఉండే ప్లేస్ ఉంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పారు. ఇంకా లేట్ లేకుండా అందరం రెయిన్బో వరల్డ్లోకి ఎంటర్ అయ్యాము. లేట్ లేకుండా అని ఎందుకన్నానంటే ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఆల్ క్లోజ్ అండి. ఒక్కటంటే ఒక్క షాప్ కూడా ఉండదు. ఇక్కడ వీళ్ళు చూడండి ఎంత తెలివిగా పిల్లలకు నో టికెట్ అని చెప్పారు. పెద్దలకి మాత్రం ఒక్కో పర్సన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలా అయితే పిల్లలకి ఫ్రీ కదా అని నాకు ఒక ఐడియా వచ్చింది. ఓన్లీ పిల్లలను మాత్రమే పంపుతాము అని అడిగా, కానీ వాళ్ళు ఒప్పుకోలేదండి. అమ్మా తెలివి నీకే కాదు మాకు ఉంది, ఒక్క బర్డ్స్ని పిల్లలు డ్యామేజ్ చేస్తే టెన్ థౌజండ్ ఫైన్ చెప్పాడు. ఇంకేం చేయాలి, ఓకే అని టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వగానే స్మాల్ బేబీ డాగ్స్ కనిపించాయి. అవి మమ్మల్ని చూడగానే వాటికి ఏమి గుర్తుకొచ్చాయో గాని ఒక్కటే అరుపులు. వాటిని దాటుకొని ముందుకు రాగానే పందికొక్కులు కనిపించాయి.
కొద్ది
ఇంతకీ వీటిని ఇంగ్లీష్లో ఏమంటారా అని సెర్చ్ చేయగా బ్యాడీకుట్ అంటారని తెలుసుకున్నాను. ఇవన్నీ మనుషులకు బాగా మచ్చిగా అయినట్టు ఉన్నాయండి. మనుషులు రాగానే వాటికి ఏమన్నా ఫీడ్ చేస్తామని మన దగ్గరకు వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ర్యాబిట్స్ ఉన్నాయండి. అందులో పనిచేసే అబ్బాయి రాకముందే మా వాళ్ళు ర్యాబిట్స్ ఎత్తుకొని సంకలో పెట్టుకున్నారు. ఆ అబ్బాయి ఆదరబాదర పరిగెత్తుకుంటూ వచ్చి నేను కుందేల్ని పట్టుకుంటా ఒక్కొక్కరు టచ్ చేయండి అని అతని పర్యవేక్షణలో కుందేల్ని టచ్ చేశారు మా పిల్లలు. ఇంకా నెక్స్ట్ అన్ని కలర్ కలర్ చేపలు ఒక పెద్ద తొట్టిలో ఉంచి పెంచుతున్నారు. మా ఇంట్లో చిన్న అక్వేరియం ఉండేది. దాన్ని క్లీన్ చేయాలంటే two to three hours time పట్టేది. ఇన్ని చేపల్ని చూడగానే నాకు ఒకటే అనిపించింది, వీటిని పట్టుకొని ఇంకో వాటిలో షిఫ్ట్ చేసి ఈ తొట్టిని క్లీన్ చేయాలంటే వామ్మో అనిపించింది. ఈ కలర్ ఫిషెస్కి ఫీడింగ్ సీడ్స్ వాటర్లో చల్లి ఇంకాస్త ముందరికి వెళ్తే ఒక బిగ్ ప్యారెట్ ఉందండి. ఈ ప్యారెట్ని మకావ్ అని పిలుస్తారట. దీన్ని ప్రతి ఒక్కరి చేతి మీద నిలబడేటట్టు ట్రైన్ చేశారు. ఇవి ఆడవారి చేతిపైన ఎక్కినప్పుడు వాళ్ళ చేతికుండే బ్యాంగిల్స్ని, చెవుకుండే ఇయర్ రింగ్స్ని కొరుకుతున్నాయి. ఎందుకని తర్వాత ఆలోచించగా అవి పొరపాటున వాటిని సీడ్స్ అనుకొని అలా చేస్తున్నాయి. ఈ మకావ్ చూడటానికి చిన్న పిట్టలా ఉన్న ఇంచుమించు ఒక కేజీ నుండి కేజీన్నర వరకు వెయిట్ ఉన్నట్లు అనిపించింది. ఇక నెక్స్ట్ బర్డ్స్ వరల్డ్లోకి వెళ్ళాము. పెద్ద కేజ్ లాగా ఉందండి. ఇందులో అనేక లవ్ బర్డ్స్, చాలా రకరకాల ప్యారెట్స్ ఉన్నాయి. ఇవి ప్రొద్దుతిరుగుడు ఇత్తనాలను, అదేనండి సన్ఫ్లవర్ సీడ్స్ని ఎక్కువగా తింటున్నాయి. ఈ సీడ్స్ని మనం చేతిలో పట్టుకొని ఉన్నట్లయితే వాటిని తినడానికి వచ్చి మన చేతుల మీద వాలి సీడ్స్ని తింటున్నాయి.
ఇలా Bird's మన దగ్గరికి వచ్చి మన మీద వాలుతూ మన చేతి మీదనే అవి గింజలు తింటూ ఉంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంది. ఇలా పక్షులు వచ్చి మన మీద వాలుతూ ఉంటే పెద్దలు కూడా చిన్న పిల్లలాగా మారి ఎంజాయ్ చేశారు. ఇది చాలదన్నట్టు అక్కడ పనిచేసేవారు కొన్ని గింజలు తెచ్చి నా తలపైన వేశారు. అవి ఏకంగా తల మీదే వాలి ఆ గింజల్ని తినడం మొదలుపెట్టాయి. తినడం అయ్యింది కదా, ఇంకా నెక్స్ట్ పని కానించని తలపై వాలిన పిట్టలకి మా శ్రీవారు గైడ్ చేస్తుంటే నిజంగానే నా తలను గలీజ్ చేస్తాయేమోని కాస్త భయపడ్డానండి. కానీ మంచి పక్షులు గింజలు మాత్రమే తిని ఎగిరిపోయాయి. అన్ని పక్షులని ఒక ఆట ఆడుకొని బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళు మీరు ఎక్కడి నుండి వచ్చారు మేడం అని అడిగారు. అప్పుడు అర్థం కాలేదు అలా ఎందుకు అడిగారా అని. అంత అల్లరి చేశామండి. బయటికి వచ్చిన తర్వాత ఒకే ఒక్క షాప్ ఓపెన్లో ఉంది. మా రఘురాం బాబాయ్కి పిల్లలంటే చాలా ఇష్టం, చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాంటి వ్యక్తికే అది కావాలి పెదనాన్న, ఇది కావాలి మామ అని మొత్తం ఆరు మంది పిల్లలు మా బాబాయ్కి ఆరు లోకాలు చూపించారు. షాప్లో ఉండే అమ్మే అన్నకి ఏమి ఇచ్చానో తెలియక ఏకంగా బిల్లే మర్చిపోయాడు. అలా ఉంటుందండి మా పిల్లలతో. ఇంకా నెక్స్ట్ జర్నీ స్టార్ట్ చేసి బెంగళూరుకి వచ్చి నైట్కి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మా ట్రిప్ ఎక్కడికి వెళ్ళామో, ఏ ఏ ప్లేసెస్ చూసామో ప్లీజ్ ఫాలో, ప్లీజ్ సబ్స్క్రైబ్.